అందుకే నమస్తే అండి నకిలీ మద్యం పైన ఎంతవరకు విషప్రచారం చేయాలో అంతవరకు విషప్రచారం చేశారు తీరా చూస్తే దానికి దాని అంతటికీ కూడా సూత్రధారి పాత్రధారి మూల కారణం అంతా కూడా జోగి రమేష్ అని చెప్పి తేలిపాడు తేలిన తర్వాత మళ్ళీ ఇప్పుడు కొత్త రకమైన ఏడిపో చంద్రబాబు నాయుడు గారు బదిలీ బరితెగించేశారు ప్రభుత్వం బరితేగించేసింది అడవులుగా వాదించేస్తున్నారు సద్దరామకృష్ణారెడ్డి వచ్చేసాడు ఇంకా ఒక స్టేజ్ దాటిపోయిన తర్వాత సద్జల రామకృష్ణారెడ్డిని తింటారు లేకపోతే మన సాక్షిలోనో మన పేటిఎం కుక్కల చేత లేదంటే కొంతమంది వేరే ఆర్టిస్టుల చేత ఎవరో ఒకరి చేత ప్రచారం చేస్తారు ఆ స్టేజ్ దాటిపోయింది అనుకోండి ఇంకా కూడా నమ్మట్లేదు అనుకోండి అప్పుడు ఈ పనుల్ని దింపేస్తారు ఇంకా మనోడు ప్రెస్ మీట్ పెట్టేసి అడగోలుగా వ్యవహరిస్తున్నారు అడగోలుగా వాదించేస్తున్నారు మా రమేష్ శ్రద్ధపోసా ఏమీ తెలియదు శ్రద్ధపోసా అనేది డైరెక్ట్గా జో అతనే వీడియోలో చెప్పుకొచ్చాడు ఏమని నేను పలానా తారీఖున సెప్టెంబర్ ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు అనుకోట నేను పలానా తారీఖున జోగి రమేష్ ఇంటికి వెళ్ళి రమేష్ నేను కలిశాను జోగ్రామీస్తో నేను మాట్లాడాను వాట్సాప్ చాట్లు బయటకు వచ్చినాయి అన్ని ఆధారాలతో ఉన్నాయి ఒకవేళ నిజంగా అతను వెళ్ళేది వెళ్ళేదా అనేది జోగి రమేష్ ఇంటి సీసీ ఫుటేజ్ చూస్తే అర్థమైపోతుంది కదా అది కూడా బయటకు వస్తాయి కంగారూడను త్వరలోనే వచ్చిన తర్వాత అప్పుడు మాట్లాడతాం జోగి రమేష్ ఏమైనా సారీ మన సదరానికి ఇష్టం కూడా ఏమైనా మాట్లాడే వినిపిస్తుంది రెండు మూడు రోజులు తిరక్క ముందే తప్పకుండా నేరుగా వాడు ఆఫ్రికాలకు తిరుగుతారు వాడికి రెడ్ కార్పెట్ వేసి స్వాగతం పలుకుతారు వాడి పోలీసు రిమాండ్ అట్లా పోతారు మళ్ళీ అదే షర్తుతో ఒక వీడియో బయటకు వస్తుంది దాంట్లో జోంగి మహేష్ మమ్మల్ని నన్ను ఇట్లా నడిపాడని చెప్తారు అందుకే బాధ ఏంటంటే ఆ వీడియోలో ఆ జనార్దన్ రావు ఏదైతే మాట్లాడాడో ఆ మాట్లాడిన దాని గురించి వీళ్ళకి బాధ లేదు ఆ మాట్లాడిందంతా కరెక్టే ఏదైతే ఆయన చెప్పుకొచ్చాడో ఆ తొమ్మిది నవసాల వీడియోలో ఏదైతే చెప్పుకొచ్చాడో చెప్పుకొచ్చు మొత్తం అంతా కరెక్ట్ వీళ్ళకి ఎక్కడ బాధ కలుగుతుందంటే ఆయన చొక్కా మార్చుకోవాలా షర్ట్ మార్చుకోవాలా కనీసం వేరే షర్ట్ వేసుకొని చెప్తే బాగుండేది కదా అనేది వీళ్ళ ఫీలింగ్ అనమాట చక్కవతో నీకే సంబంధం అయ్యా ఆయన చెప్పింది నిజమా కాదా ఒకవేళ మీ దృష్టిలో నిజం కాదు అనుకుంటే జోగి వేసి ఇంటి సీసీటీవీ ఫుటేజ్ ఉంటుంది కదా కొన్ని మీరే తీసుకురావచ్చు కదా మీ అంతా మీరు తీసుకోవడానికి ఎవరి పర్మిషన్ అవసరం లేదు కదా ఉంటుంది కదా జియోగ్రాఫీస్ తెలుసుకుంటే రెండు నోట్ల పాటు ఆ తారీఖుల్లో తన ఇంటికి ఎవరెవరు వచ్చారు ఎవరెవరు వెళ్ళారు అనేది మీరు ఆధారాలతో సహా నిరూపించవచ్చు సీసీటీవీ ఫుటేజ్ బయట పెట్టి ఇదిగో నా ఇంటి సీసీటీవీ ఫుటేజ్ మీరు చెప్పిన తారీఖుల్లో ఎవడో నాకు పంపక రాలేదు ఇదిగో ఆధారాలు అని చెప్పేసి ఇప్పటివరకు ఎందుకు చెప్పలేదు రెండు రోజులు అవుతుంది కదా ఇది సీసీటీవీ ఫుటేజ్ తీయడానికి అన్ని రోజులు టైం ఏం పట్టుందాకేం పెంచుతానో ఏమో మీది ఈ రోజు ఐ థింక్ తన పేరు కూడా చేర్చిన చేరుస్తుంది అంట ప్రిపేర్ గారు ఆ పట్టగోళు గవర్నమెంట్ పెట్టి జనం ఏమనుకుంటారో అనేది కూడా లేకుండా అంటే ఒకటి ఎండగా దొరికిన భయం ఉన్నట్టుంది ఆయన చంద్రబుల్ నాయనకు రెండవది ఇంకా త్వరగా వేయకపోతే చెప్పు సజ్జలా వాటే ఇప్పుడు నాగిపోయే అది కూడా లేకుండా అంటే ఒకటి నగదు దొరికిన వారి భయం ఉన్నట్టుంది ఆయన చంద్రబాబు నాయుడు రెండవది త్వరగా వేయకపోతే పూర్తి ముందుతాను ఏదో డెస్పరేట్ గా ఇటు పక్కకు తిప్పి కొట్టాలి డెస్పరేషన్ కూడా బాగా కనపడుతుంది కల్తీ దీన్ని ఉండేమో గుర్తుపట్టడానికి యాప్ పెట్టి మీరు చెక్ చేసుకోండి అన్నాడంటే నేను ఇప్పుడు మొత్తం అది ఉన్నట్టే కదా అట్లా అన్ని తెలుగుతో అట్లన్నీ బెలిసిపించేస్తా అది ప్రజల కోసం ఒకవేళ మీకు ఎక్కడైనా డౌట్ వస్తే పలానా షాపులో కల్తీ మధ్య అమ్ముతున్నారని డౌట్ వస్తే ఇదిగో ఈ యాప్ ఉపయోగించండి ఈ యాప్లో ఏది నకిలీ ఏది ఒరిజినల్ అని చెప్పేసి తెలుస్తుంది ప్రజలు ఎవరో కూడా ఈ నకిలీ మధ్యాన్ని తాగొద్దని చెప్పేసి మంచి ఉద్దేశంతో ఒక యాప్ని రిలీజ్ చేస్తే ఆయన యాప్ని రిలీజ్ చేసాడంటే నకిలీ మధ్య నిజమేగా ఇప్పుడు ఎవడో ఉంటాడు పోరంబో కదా లేకుండా ఉండరుగా

యాక్సెప్ట్ చేస్తున్నాం యాప్ పెట్టాం యాప్ కూడా యాప్ యాప్ పెడితే దాంట్లో హల్తీ మధ్య కాస్త అసలు మధ్యలాగా మంచి మధ్యలో వచ్చిన ఆశ్చర్యపోల పెళ్ళా ఎందుకంటే కింది వరకు అట్లా పోయి ఇండియా కూడా నాకు లేదు కావచ్చు బట్ ఇండియాలో ఫస్ట్ టైం ఒక చీఫ్ మినిస్టర్ ఈ మరి యాప్ పెట్టారు మనం మా గవర్నగవర్నమెంట్ పెట్టాము గవర్నమెంట్ షాప్స్ పెట్టాము బాటిల్ డిస్టిల్ని లింక్ చేయడానికి ఏ డిస్టెల్ నుంచి వచ్చింది తెలియడం కోసం ప్లస్ అది సేల్ అయితేనే డిస్టిలరీకి డబ్బు అనే దీంతో అందుకోసం ఈ బార్కోడ్ బార్ కోడ్ క్యూఆర్ కోడ్ పెట్టాం బార్ కోడ్ అనేది కొత్తగా మీరు పెట్టింది మీరు తీసుకొచ్చింది ఏమీ కాదు ప్రతి వస్తువు పైన బార్ కోడ్ ఉంటుంది ఒక నిమిషం చూపిస్తా ఇదిగో ఇది మైక్ ఇది ఓకేనా ఇదిగో బార్ కోడ్ మీరే అన్ని కనిపెట్టినట్టు మీరే కనిపెట్టినట్టు మాట్లాడతారా ప్రతి దానిపైన ఉంటుంది బార్కోడ్ లేకుండా ఎట్లా ఉంటుంది ఈఎంఐ లేకితనం తగ్గలట మీరు రాజకీయ నాయకులు ఎలాగైపో అర్థం బాటిల్ పైన ఉండదా ప్యూఆర్ కోడ్ ఉండదా మీకు ఇంకో దాని మీద చూపిస్తాం చూడు దేని మీద అయినా కానీ సరిగ్గా చూద్దాం ఇది కనబడినా కూడా కనబడట్లా బార్కోడు ప్రతి దానిపైన ఉంటుంది సజ్జలా లేకుంటే ఎట్లా ఉంటుంది లేదో ఎక్కడ ఈ దేశంలో ఎక్కడా లేదు బార్కోడ్ తీసుకో బార్కోడ్ సిస్టమ్ అనేది మేమే తీసుకొచ్చు మాట్లాడుతున్నారు మీరు మద్యం దుకాణాలు ప్రభుత్వం మద్యం దుకాణాలు నడిపి నకిలీ మధ్యాన్ని కల్తీ మధ్యాన్ని జేబ్ బ్రాండ్ బ్రాండెడ్ అంటే బ్రాండెడ్ మధ్యాన్ని పూర్తిగా నిషేధించేసి జేబ్రాండ్ సమ్మె లేదా గురు పేరు లేని బ్రాండ్లు రోజుకో కొత్త బ్రాండ్ వచ్చేది ఇవాళ అది లేదు తాగేవాడికి తెలుసుగో నువ్వు నేను నువ్వు అక్కడి నుంచో నేను ఇక్కడ కూర్చొని ఎన్ని మాటలు మాట్లాడుకున్నా గ్రౌండ్ లెవెల్లో ఎవరికైతే మద్యం తాగే అలవాటు ఉందో వాళ్ళకి స్పష్టంగా ఒక క్లారిటీ ఉంటుంది మీ ప్రభుత్వంలో ఏ మద్యం అమ్మారు ఇప్పుడు ఏ మద్యం దొరుకుతుంది ఇది మంచిదా అది మంచిదా ఇప్పుడు వెళ్ళి ఎవరి కాడు ఎవరికి నచ్చిన మందు అక్కడ కొనుక్కొని అవుతున్నాడు మందు మంచిదని చెప్పి నేను అన్నా కానీ ఆ విసులుబాటు మాకు ఉంది ఎవరికి నచ్చింది అక్కడ తాగొచ్చు నాకు నచ్చిన బ్రాండ్ కనబడింది తాగాలి తాగుతారు తాగుతా కానీ మీ ప్రభుత్వంలో ఆప్షన్ లేదు మీరు అమ్మింది మేము కొనుక్కొని తాగాలి అంతే కదా అదే చేసుకొచ్చారు పోయి ఇక్కడికి వచ్చి నేను బార్కోడ్ సిస్టమ్ తీసుకొచ్చాను సూపర్ మార్కెట్లోకి వెళ్ళు షాపింగ్ మాల్స్లోకి వెళ్ళు ఎక్కడికి వెళ్ళినా కానీ సేమ్ ఉంటుంది స్కాన్ చేస్తారు బార్కోడ్ని బిల్ జనరేట్ అవుతూ ఉంటుంది సాధారణంగా జరిగేది అది సాధారణంగా జరిగే ప్రాసెస్ని కూడా నువ్వేదో మేమే తీసుకోవచ్చు మేమే చేస్తాం అన్నారు ఇతర సిద్ధి ఎట్ట మీ నిసాని గారు అంటారన్నా ఏం ఏమో మామూలుగా అయితే అదే కార్పొరేషన్ దగ్గరికి డిపోలకు రాగా నేను డబ్బులు ఇవ్వడం అనేది చేయాల్సి ఇస్తే ఇక్కడేమో అంటే మనం షాప్ లో సేల్ అయితేనే కన్జ్యూమర్ తీసుకున్నాక నేను పెట్టాము పక్క ఒక బాటల్ మూవ్ అయిందంటే ఏ డిజిటల్ రీల్ తెలిసే ఆ పకత్పంది ఇది మొత్తం కొట్టేసాడు మరి డిజిటల్ పేమెంట్ ఎందుకు పెట్ల ఇప్పుడు ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి ఆ బాటిల్ పైన ఎంఆర్పి ఎంత అయితే ఉందో ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే అంత అమౌంట్ వాళ్ళకి వెళ్లుద్ది అంటే వెళ్ళుద్దంటే వెళ్ళదు అక్కడ లిస్ట్ వచ్చిందమాట ఇగో మీ దగ్గర నుంచి ఒక బాటిల్ వెళ్ళిందని తెలుసా వీళ్ళు ఎంతకి ఇస్తారో ఆ బాటిల్ పైన ఎంఆర్పి రేట్ ఎంత అయితే ఉందో అంతా డిస్ప్లే చెప్తారు మరి వెళ్ళి తీసుకున్నది అంత ఒక బాటిల్ పైన మూడు వందలు నాలుగు వందల రూపాయలు అంటే సారీ ఒక్కొక్క బాటిల్ రెండు వందలకి మూడు వందలు కూడా అమ్మారు కదా డబుల్ రేట్లు వంద రూపాయలు ఉంటే రెండు వందలు రెండు వందలు ఉంటే నాలుగు వందలు నాలుగు వందలు ఉంటే ఆరు వందలు సరే పోనీ అమ్మొచ్చు అంటే మ్యాన్సన్స్ ఫుల్ బాటిల్ పదిహేను వందలకి పదహారు వందలకి అమ్మారండి అండి లేడీస్ ఏడు వందల యాభై రూపాయలు ఎనిమిది వందలు అనుకుంటారు బాటిల్ అది ఫుల్ బాటిల్ దాన్ని మీరు రెండు వందలకి ఎక్కువగా అమ్మారు ఆ మిగిలిన పైస ఉమ్మంతా ఎవరు తినేసాడు ఎవరి జోబులకు వెళ్ళిపోయింది ఇంకా ఎందుకు ఈ అప్పాబాయ ఎవడంటాడని చెప్పేసి ఆ మాత్రం బుద్ధి జ్ఞానం లేదా నీకు సజ్జలా ఇలా మాట్లాడుతున్నాను కొన్ని అవసరం నువ్వు వినిపించేస్తాను వినండి ఏదో చెప్తున్నాడుగా ఎక్కడ చూసిన పర్మిట్ రూమ్ ఒక్కొక్క వైన్ షాప్ పర్మిట్ రూమ్ లు అది పెద్ద స్టడీ చేయాల్సింది రీసెర్చ్ చేయాలి ఏ రకంగా చేశాడు ఏదో రావడం రావడం వేసి ఎత్తి వేసి అది తీసేసి డోర్ డెలివరీ ఏం పెట్టాడంటే క్లిక్ కల్తీ లిక్కర్ లెక్క కూడా కల్తీ లిక్కర్ కల్తీ మద్యం సరే డోర్ డెలివరీ బహుశా స్పీడ్ సెల్స్ ఫ్రీ మొత్తం ఎప్పికి వస్తుంటాయి ఒకటే తయారు ఏరే చెప్పాలా స్పూరిలో చేసి ఎగ్గి పడి ఉంటాయి మీరు ఐదు వేలు అది గారలో ఉంది నాష్టం మొత్తం నకిలీ మధ్యలో అమ్మేసి కల్తీ మధ్యలో అమ్మేసి ఏ బ్రాండ్లు అమ్మేసి వాళ్ళు ఎక్కడికి వచ్చి సొంతపోవడం మనకి ఎడన్నా వైన్ షాప్ దొరికే వెళ్ళి మాట్లాడిపించాను ఒకసారి మన కార్యకర్తల చేత కొన్ని కొన్ని వీడియోలు తీయించేసి పెద్ద పెద్ద రబ్బసేజ్ చేసి పెద్ద పెద్ద రబ్బసేజ్ చేసి దాన్ని తీసుకొచ్చి సోషల్ మీడియాలో తిప్పేయడం కాదు గ్రౌండ్ లెవెల్ రియాలిటీ మీకు అర్థం కాదు అది అర్థం చేసుకుంటే బాగుంటుంది మన ఇక్కడికి వచ్చి ఎన్ని మాటలు మాట్లాడినా కింద తాగే వాళ్ళకి తెలుస్తుంది ఎవరు గవర్నమెంట్లో ఎవరు ప్రభుత్వాలు ఎవరు కల్తీ మధ్య అమ్మారు ఎవరు ఒరిజినల్ బ్రాండ్లు అమ్ముతున్నారు మనం అక్కడ ఎన్ని మాటలు మాట్లాడకుండా ఉపయోగం లేదు చేస్తు నువ్వు మాట్లాడడం మనకి పోనీ అంతగా ఇంట్రెస్ట్ ఉంది మాట్లాడాలనుకుంటున్నారు చర్చ పెట్టండి అసెంబ్లీకి వెళ్ళండి అసెంబ్లీలో మాట్లాడండి అసెంబ్లీ అంటే అదొక అయిపోయింది అసెంబ్లీకి అంటే ఎవరంటే అసెంబ్లీకి తగ్గితే ఏదైనా మాట్లాడతారు పదిహేను రోజులకి వస్తారు నెల రోజులకి వస్తారు బెంగళూరు నుంచి వస్తాడు చిన్న షో చేస్తాడు మళ్ళీ బెంగళూరు ఇవి దిక్మాల రాజకీయాలు ఇలాంటి పనికి మళ్ళీ మాటలు మాట్లాడడం మా బాగుంటుంది